Hi friends, welcome to Telugu యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. మనకు ఈ ప్రస్తుతం ఈ నిమ్మ, బత్తాయి ఇలాంటి పండ్ల తోటల్లో పూత టైం ఇది. ఈ టైంలో మనకు పూత అనేది వచ్చినప్పుడు ఖచ్చితంగా మనకు మంచి ధరలు ఉండడానికి అవకాశం ఉంటుంది. అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల వల్ల, అంటే ఈ మబ్బు వాతావరణం వల్ల మొక్కల్లో కిరణజన్య సమయక్రియ జరగకపోవడం వల్ల పూతలు అనేది రావట్లేదు. అయితే దీనికి చాలామంది ఈ నైట్రోబెంజిన్ లాంటి ఫర్టిలైజర్స్ వాడడం వల్ల మనకు తెల్లదోమ అనేది ఎక్కువగా అటాక్ చేసి మనకు మొక్కలు అనేది చాలా వరకు డ్యామేజ్ అవుతున్నాయి. అయితే ఈ నైట్రోబెంజిన్ లాంటివి వాడుకోకుండా మొక్కల్లో పూత అనేది ఏ విధంగా తీసుకురావచ్చు? మనం గతంలో ఒక వీడియో చేయడం జరిగింది కదా, వేడి వాతావరణంలో నైట్రోజన్ బెంజిన్ వాడుకోండి, చలి వాతావరణంలో ట్రైకండాలు వాడుకోండి అని. అయితే ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల వల్ల ఈ ట్రైకంటనాలు వాడుకోవడం వల్ల కూడా చాలా వరకు మొక్కల్లో ఫ్లవరింగ్ అనేది రావట్లేదు. అయితే ఇలాంటి సందర్భాలలో మనం ఎలాంటి ఫర్టిలైజర్స్ వాడుకోవాలి, ఎలాంటి ఎరువులు వాడుకోవడం వల్ల మనకు మొక్కల్లో పూత అనేది బాగా వస్తుందంటే, మెయిన్గా సాయిల్ ఫర్టిలైజర్ అనేది చాలా ఇంపార్టెంట్. మొక్క యొక్క వేరు వ్యవస్థ అనేది ఇలాంటి టైంలో యాక్టివ్లో ఉన్నప్పుడు మాత్రమే మనకు పూత అనేది మంచిగా వస్తుంది. ఎప్పుడైతే వేరు వ్యవస్థ ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోతుందో, చలి పెట్టినప్పుడు ఖచ్చితంగా మొక్క అనేది కోల్డ్ స్ట్రెస్ గురవుతుంది. ఈ కోల్డ్ స్ట్రెస్ గురైనప్పుడు ఆటోమేటిక్గా వేరు వ్యవస్థ అనేది ఇన్యాక్టివ్లోకి మారిపోతుంది. ప్రస్తుతం మీరు చూస్తున్నది వచ్చేసి మన తోట, మన సొంతం తోట. దీన్ని చూసినట్లయితే ఒకసారి ఫ్లవరింగ్ అనేది కేవలం ఫ్లవరింగ్ రావడం కాదు, ఇప్పుడు చాలా వరకు మనం మందులు వాడుకుంటే పూత అనేది వస్తుంది. కానీ పూత వచ్చిన తర్వాత మళ్ళీ పూత అనేది కాయగా ఎంతవరకు మారుతుంది అన్నది ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు ఇక్కడ చూసినట్లయితే ప్రతి కంకిలో కూడా 5 కాయలు ఉన్నాయి. సరే, ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ వల్ల, పురుగు వల్ల, వీటన్నిటి వల్ల ఒక 3 కాయలు రాలిపోయినా కూడా కనీసం 2 కాయలైనా మిగులుతాయి. ఇప్పుడు ఇందులో ఎన్ని ఉన్నాయి? 1 2 3 4 5 6 7, 7 ఉన్నాయి. ఒక గుత్తిలో 7 కాయలు ఉన్నాయి. ఎంత కష్టమైన కండిషన్స్ వచ్చినా కూడా మనకు ఈ పూత అనేది రాలిపోకుండా ఒక 2 కాయలైనా మిగులుతాయి. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకొని, ఎప్పుడైతే ఇగురు వచ్చి పూత అనేది వస్తుందో, ఇగురు అనేది ఒక 2 ఇంచులు 3 ఇంచులు సాగి పూత వస్తుందో ఆ పూత అనేది బలమైంది. ఎందుకంటే మొక్కల్లో సైటోకైనిన్స్ అంటే మొక్కల్లో హార్మోన్స్ ఉంటాయి కదా, హార్మోన్స్లలో సైటోకైనిన్స్ రిలీజ్ అవ్వడం వల్ల మొక్కల్లో ఇగురులతో పాటు పూత వచ్చినప్పుడు అవి బలంగా ఉంటాయి, అవి న్యాచురల్గా వచ్చినట్టు ఉంటాయి కాబట్టి అవి బలంగా ఉంటాయి. మీరు ఈ ఒక్క మొక్కే కాదు, మన తోటలో మిగతా మొక్కలు కూడా చూడొచ్చు. ఇప్పుడు ఇక్కడ చూడటం ఇది చూసారు కదా, ఈ కొమ్మలో మినిమం ఒక 20 కాయల వరకు ఉన్నాయి ఒక్క కొమ్మలో. ఇప్పుడు ఈ మొక్క చూసారు కదా, ఇప్పుడు ఆ చెట్టు ఈ సైడ్ కూడా చూపెట్టు, ఈ చెట్టు ఇటు చూపెట్టు. ఇట్లా మనకు తోట మొత్తంలో కూడా ఎక్కడైనా సరే ఒకసారి కాయలు అనేది గమనించినట్లయితే ఎక్కడ కూడా పూత అనేది పిందెగా కన్వర్ట్ అయింది. నేను ఇది కేవలం పూత మీద ఉన్నప్పుడు వీడియో తీయొచ్చు, కాకపోతే పూత తీసుకురావడం గొప్ప కాదు, పూత నుంచి కాయగా కన్వర్ట్ చేయడం అనేది ఇంపార్టెంట్. కాబట్టి కాయగా కన్వర్ట్ అయ్యేంత వరకు కూడా ఈ యొక్క వీడియో అనేది చేయలేదు. అయితే కాయగా కన్వర్ట్ అయ్యేంత వరకు కూడా నేను వీడియో ఎందుకు చేయలేదంటే కాయగా కన్వర్ట్ చేయడం గొప్ప. అయితే దీనికి నేను ఎలాంటి మందులు వాడుకున్నా, ఎలాంటి యాజమాన్యం చేసినా అన్న పూర్తి వివరాలు కూడా నేను వీడియోలో తెలియజేస్తాను. దీనికి సాయిల్ బేస్డ్ ఫర్టిలైజర్లో రూట్ యాక్టివిటీ పెరగడానికి కోసం, అలాగే సాయిల్ యొక్క బయోడైవర్సిటీ, మనకి ఏంటంటే నిమ్మ చెట్లలో ఎక్కువ కలుపు మందులు కొడుతున్నాం. ఈ కలుపు మందు కొట్టడం వల్ల సాయిల్ యొక్క బయోడైవర్సిటీ అనేది దెబ్బతింటుంది. 100% మనం ఏ రైతైనా సరే ఇప్పుడు ఈ పండ్ల తోటలో ఖచ్చితంగా ఈ యొక్క కలుపు మందులు కొట్టడం అనేది సహజం. కాబట్టి దీంట్లో హ్యూమిక్ యాసిడ్ బేస్డ్ ఫర్టిలైజర్ చేసుకోవాలి. చాలా మంది ఏంటంటే ఫార్ములా 4 అంటే మైక్రోన్యూట్రియంట్ ఫర్టిలైజర్ చేస్తుంటారు. దానివల్ల కొంతవరకు మొక్కలు పచ్చబడ్డట్టు అనిపించినా కూడా చాలా వరకు మొక్కల యొక్క డైవర్సిటీ అనేది మెరుగుపడదు. దీనికి ఇక్కడ కనపడుతున్న తోటకి ఎంత కాయ ఉందో ఒకసారి మీరు చూసినట్లయితే ఇంత కాయ ఉన్నప్పటికీ కూడా మనకు పూత అనేది ఏ విధంగా వచ్చింది చూడండి. దీనికి ప్రధాన కారణం ఏంటంటే రూట్ అనేది ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోలేదు. అలా కాకుండా ఉండాలంటే ఎలాంటి ఫర్టిలైజర్ వేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫర్టిలైజర్ వేసేటప్పుడు సెలినిటీ తక్కువగా ఉన్నటువంటి సూటి ఎరువులు వేసుకోవాలి. ఇప్పుడు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఉంది, ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కానీ లేదంటే మనకు ఈ మామూలుగా ఈ 20-20-0 పాములు లాంటి లో కాంప్లెక్స్ ఫర్టిలైజర్స్ కానీ వేసుకోవడం వల్ల మనకు సాయిల్ యొక్క సెలినిటీ తగ్గిపోవడం వల్ల సాయిల్ యొక్క బయోడైవర్సిటీ మెరుగుపడుతుంది. దాంతో పాటుగా నేను దీనికి మన సఫలా గోల్డ్ వేయడం జరిగింది. మన సఫలా గోల్డ్ 20 కేజీల బ్యాగ్లో ఒక 70 చెట్లకు ఒక బ్యాగ్ లాగా 20 మన సఫలా గోల్డ్ బ్యాగ్లో వేయడం జరిగింది. ఈ సఫలా గోల్డ్ బ్యాగ్లో ఏముంటుందంటే వ్యామ్ ఉంటుంది, అలాగే ఒక 12 రకాల బ్యాక్టీరియాస్, 3 రకాల ఫంగస్లు, అలాగే సీవీడ్, హ్యూమిక్ ఇట్లా ఇలా బయో స్టిమ్యులెంట్స్ ఉంటాయి. దానివల్ల ఏమైతే బయో స్టిమ్యులెంట్స్ అంటే మళ్ళీ ఈ బయో మందులు కాదు, ఒకటి గుర్తుపెట్టుకోండి. బయో అనేది చాలా మంచిది. వేప నూనె బయో, మనకు నేచర్ నుంచి వచ్చే ట్రైకోడర్మా, సూడోమోనాస్ ఇలాంటి జీవన ఎరువులు బయో. కానీ మీరు అనుకునే బయో మందులు బయోలు కాదు. ఈ బయోడైవర్సిటీ క్రియేట్ అవ్వడానికి కావాల్సిన ఎరువులు ఉంటాయి. అవి సాయిల్ అప్లికేషన్లో ఇవ్వడం జరిగింది. దీనికి నేను మన కంటినెంటల్ వాళ్ళది promo plus single super phosphate, మన సఫలా గోల్డ్ ఈ మూడు కలిపి చెట్టుకు ఒక లోటన్నర అంటే కేజీన్నర ఏదో అనేది 8 సంవత్సరాల చెట్లకి కేజీన్నర ఫర్టిలైజర్ ఇవ్వడం జరిగింది. పైపాటుగా 2 సార్లు స్ప్రే చేశాను. పైపాటుగా 2 సార్లు స్ప్రే చేయడం మనకి వీటికి ప్రతి 15 రోజులకు ఒకసారి స్లర్రీ మనం తయారు చేసినటువంటి స్లర్రీ పైనుంచి స్ప్రే చేస్తాము. అలాగే సాయిల్లో కూడా ప్రతి నెల స్లర్రీ అనేది ఎక్కువ మోతాదులో చేసి అంటే 20 కేజీల చెక్కలేసి స్లర్రీ తయారు చేసి ప్రతి 20 రోజులకు నుంచి ఒక నెల రోజులకు ఒకసారి ఖచ్చితంగా ఇస్తాం. బెట్టకు వదిలినప్పుడు తప్పితే కాయ మీద ఉన్నప్పుడు, అలాగే కాయ అనేది గోలీ సైజ్ దాటిన తర్వాత 15 రోజులకు ఒకసారి స్లర్రీ అనేది ఇస్తాము. స్లర్రీతో పాటుగా ఒకసారి సాయిల్ బేస్డ్ ఫర్టిలైజర్స్ ఇవ్వడం జరిగింది, ఒకేసారి ఇవ్వడం జరిగింది. ఫైనల్గా స్ప్రేయింగ్లోకి వచ్చేసరికి స్లర్రీ అనేది ఖచ్చితంగా స్ప్రే చేస్తాము. అది స్లర్రీ అనేది మనకు బ్లైట్ అలాగే గజ్జి ఇది రాకుండా కాపాడుతుంది. ఇక కెమికల్స్ విషయంలోకి వచ్చేసరికి లాన్సర్ గోల్డ్ మనకు ఇమిడాక్లోప్రిడ్ ఎస్పేట్ కాంబినేషన్ ఉంటుంది కదా, తక్కువ కాస్ట్ 600 రూపాయలలో ఒక కేజీ వస్తుంది కదా. లాన్సర్ గోల్డ్ 2 గ్రాములు పర్ లీటర్ లాగా కలిపి దానికి మన ఫ్లవర్ బూస్టరు 2 ml per litre లాగా ఫ్లవర్ బూస్టరు, అలాగే 500 లీటర్ల నీటికి 2 లీటర్ల ప్లాంట్ బూస్టరు, 2 లీటర్ల మల్టీమిన్ కలిపి 2 సార్లు, ఒకసారి లాన్సర్ గోల్డ్తో కలిపి స్ప్రే చేసినాం. రెండోసారి ఏది కలపకుండా కేవలం plant booster, flower booster, Multimin ఈ మూడు కలిపి స్ప్రే చేయడం జరిగింది. ప్రస్తుతం ఫ్రూట్ అనేది సెట్ అయింది. ఇక్కడి నుంచి మళ్ళీ నేను మొత్తం స్లర్రీని వాడతాను. ఎప్పుడైనా ఒకవేళ తెల్లదోమ వచ్చినట్లయితే, తెల్లదోమ కానీ లీఫ్ మైనర్ కానీ వచ్చినట్లయితే రాకెట్ కానీ లేదంటే ప్రైడ్ డెల్టా మైత్రిన్ కానీ, ఇలా ఏదో ఒక కాంబినేషన్, చిన్న కాంబినేషన్ మందులు వాడతాను. లేదంటే మనకు తెల్లదోమ, అలాగే మనకు పిండి నల్లి మామూలుగా పేనుబంక వచ్చినట్లయితే కీఫన్ వాడుకోండి. ఈ కీఫన్కి ఈ మైక్రోన్యూట్రియన్స్ కలిపి వాడుకోవడం వల్ల మనకు ఫ్రూట్ కన్వర్షన్ ఎక్కువ అవ్వడం కాకుండా మనకి స్లర్రీ రెగ్యులర్గా స్ప్రే చేసుకోవడం వల్ల కాయ అనేది తొందరగా ఊరుతుంది. ఈ సమ్మర్లో కాయ సైజ్ అనేది తొందరగా ఊరుతుంది. ఇది చాలా చీప్ కాస్టే కదా, మనం ఒకసారి తెచ్చుకుంటే తయారు చేసుకుంటే రీఫర్మెంటేషన్ చేసుకుంటూ నూనె చెక్కల్ని వాడుకోవడం వల్ల గజ్జి కంట్రోల్ అవుతుంది, అలాగే ఎండుపుల్ల కంట్రోల్ అవుతుంది. అలాగే మాకు మా తోటలో నా ఛానల్లో వీడియో చూడొచ్చు మీరు, మన చెట్లకి నీళ్ళు చాలా తక్కువ, వాటర్ అనేది చాలా తక్కువ ఉంటాయి. ఇప్పుడు ఇప్పటి నుంచి మొదలు పెడితే నీళ్ళు అనేది ఉండవు పెద్దగా. కాబట్టి నీళ్ళు తక్కువ ఉన్నా కూడా వేరు వ్యవస్థ అనేది యాక్టివ్లో ఉంటుంది, వేరు వ్యవస్థ బాగా పెరుగుతుంది, పూత బాగా వస్తుంది, మొక్కల్లో ఈ గజ్జి కంట్రోల్ అవుతుంది, అలాగే బ్లైట్ కంట్రోల్ అవుతుంది, అలాగే ఈ కాయ సొల్లు కంట్రోల్ అవుతుంది. ఇవన్నీ తక్కువ కాస్ట్లోనే మనకు మంచి పంటలు పండించడానికి చాలా అనువుగా ఉంటుంది. నేనైతే మీరు నా తోటనే చూపిస్తున్నా, పక్కన వాళ్ళ తోటలు కూడా నా తోటలే చూపిస్తున్నాను కదా. ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకోండి, మంచి దిగుబడులు తీసుకోండి. ఖచ్చితంగా మీకు పంటకు 100% తెలుగు యువరైతు టీం అనేది 100% కన్సల్ట్ సొల్యూషన్ చెప్తుంది. మీకు ఏమైనా డౌట్లు ఉన్నట్టయితే పైన కనపడుతున్న నెంబర్కి కాల్ చేసినట్టయితే మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా సరే ఖచ్చితంగా తెలియజేస్తాము. జై హింద్, జై జవాన్, జై కిసాన్.